Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి, మనం ఇది బ్రేక్ఫాస్ట్లో అయినా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్లో అయినా తినొచ్చు అండి. అదేంటంటే సగ్గు బియ్యంతో చల్ల పునుగులండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ప్రాసెస్ కొంచెం ముందు మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఈ కప్పు క్వాంటిటీలో సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. పెద్ద సగ్గుబియ్యం అంటారు కదా, ఈ పునుగులకి పెద్ద సగ్గుబియ్యమే తీసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఒకసారి వాష్ చేసుకొని మనం ఏ కప్పు క్వాంటిటీతో సగ్గుబియ్యం తీసుకుంటున్నామో అదే కప్పు క్వాంటిటీతో పెరుగు అండి. ఇది కొంచెం పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. పెరుగు పుల్లగా లేదనుకోండి కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. సో ఇలా పెరుగులో మనం ఈ సగ్గుబియ్యం అనేది ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఒక్క ఇదొక్కటే మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సిన ప్రాసెస్ అండి, ఇంకా మిగతాది ఏమి ఉండదు. సో చూసారా, సగ్గుబియ్యం అనేది ఈ విధంగా మంచిగా నానిపోయినాయి. మనం ఇది చిన్న సగ్గుబియ్యం యాడ్ చేశారనుకోండి ఈ పునుగులకి మెత్తగా అయిపోయి మనకు టేస్ట్ అనేది బాగోదు. అందుకని కంపల్సరీగా పెద్ద సగ్గుబియ్యం మాత్రమే యూస్ చేసుకోండి. సో ఇప్పుడు దీనిలో నేను కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీనిలో కొంచెం మీరు చూసుకుంటూ one or two tablespoons అట్లా అలా మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో నేను ఒక కప్పు క్వాంటిటీలో మనం ఏ కప్పుతో అయితే మనం ఈ సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పు క్వాంటిటీలో రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి అంటాం కదా, బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. సో మనకి ఇప్పుడు ఈ దీనిలో ఉన్నటువంటి వాటర్ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మీకు సరిపోలేదు అనుకుంటే ఒక one or two tablespoons water అనేది యాడ్ చేసుకోండి, అంతకన్నా ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. సో దీనిలో నేను కొంచెం నేను జీలకర్ర అలాగే కొంచెం సన్నగా చాప్ చేసుకున్నటువంటి కరివేపాకు కూడా యాడ్ చేశానండి. సో ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ సగ్గుబియ్యం పునుగులన్నింటిని కూడా వన్ బై వన్ యాడ్ చేసేసుకోండి. ఇలా వేసిన వెంటనే కూడా పునుగుల్ని తిప్పేయకండి, వన్ ఆర్ టూ మినిట్స్ అలా ఉంచి తర్వాత తిప్పుకున్నాం అనుకోండి మనకి షేప్ అనేది బాగుంటుంది. సగ్గుబియ్యం ఏమో ఏది ఏమవుతుందంటే మనకి ఆ జిగురుదనం ఉంటుంది కాబట్టి మీరు వేసిన వెంటనే తిప్పేశారనుకోండి ఆ పునుగులు అనేవి విడిపోతాయి అనమాట. అందుకని మనం నూనెలో వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ పాటు అలా ఉంచిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోండి. వెంటనే కలర్ వస్తాయి ఫ్రెండ్స్, ఎంతో టైం కూడా పట్టదండి. చక్క పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టేసేస్తే చాలా మంచిగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మంచిగా గుల్లగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఎంత ఎంత టైం తర్వాత తిన్నా కూడా మీరు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదా. సో ముందుగా ఏంటంటే కొంచెం మనం ఒక ఫోర్ అవర్స్ బిఫోర్ వాటిని సగ్గుబియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో చూసారు, అస్సలు ఆయిల్ అనేది పేల్చదండి. అప్పటికప్పుడు మీరు చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్లా చేసి పెట్టారనుకోండి, వాళ్ళు మంచిగా తింటారనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.